అండి, మేము జంతు సంరక్షణ సంఘం నుంచి వచ్చాము. నాది డిస్టిక్ ఎస్పీసీఏ సెక్రటరీని, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీని. ఏమైందంటే ఇప్పుడు అక్రమంగా ఆవులు తరలించడం జరుగుతుందండి బక్రీద్ సందర్భంగానే. దాన్ని మా గోరక్షకులు కొంతమంది ఈరోజు 0 పాయింట్ దగ్గర ఒక కంటైనర్ పట్టుకున్నారు. దాంట్లో ఇంచుమించు 50 నుంచి 60 ఉండొచ్చు. ఇంకా కంటైనర్ అయితే ఓపెన్ చేయలేదు. సీఏ గారు వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామన్నారు. సో అదైతే అక్రమంగా అయితే ఎవ్రీడే ప్రతిరోజు వెళ్తున్నాయి. మేము పట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఏదో విధంగా తప్పించుకోవడం. చట్టంలో కూడా కొన్ని లుసుకులు ఉన్నాయండి వీటిలోని. అవి కూడా క్రైమ్ రేటు అది పెరిగిపోతుంది బాగానే. చట్టం కూడా మారాలని ఉంది. ఈ రోజైతే ఒక 50 ఉంటాయని మా ఉద్దేశం. ప్రతిరోజు
ఏ సమయంలో పట్టుకున్నారు?
మార్నింగ్ 5 ఆ టైంకి పట్టుకున్నారండి, 6 ఆ టైంకి.
పోలీసు
పోలీసులు పనులు అయితే బండిని అయితే బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్టామండి వెహికల్ని. సీఏ గారు రావాలంటున్నారు. సీఏ గారు వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేద్దామన్నారు. ఇప్పుడు డ్రైవర్ డీటెయిల్స్ అన్ని పెట్టి చేసుకున్నారు వాళ్ళు. దాని వెహికల్ రికార్డ్ అంతా వాళ్ళ దగ్గర ఉంది, కీస్ అన్ని. సీఏ గారు వచ్చిన తర్వాత పట్టుకుందామని చూస్తున్నారు దాన్ని.
ఎక్కడి నుంచి తరలి?
అది పార్వతీపురం నుంచి హనుమాన్ జంక్షన్ కానీ చెప్పారు డ్రైవర్స్.
పార్వతీపురం హనుమాన్ జంక్షన్.
హనుమాన్ జంక్షన్.
సార్, ఇప్పటి వరకు ఎన్నిసార్లు మీరు ఇలా పట్టుకున్నారు? ఎన్నిసార్లు కేసులు పెట్టారు?
మేమైతే కేసులు అయితే పెడుతున్నామండి. ఈ చట్టంలో ఉన్న లుసుగులు కేసు కన్నా వాళ్ళకే బాగా తెలుస్తుందండి. ఈ లాయర్స్ కన్నా వాళ్ళకే తెలిసి ఆ లుసుగుల నుంచి బయట రావడానికి ట్రై చేస్తున్నారు తప్ప దీన్ని అయితే ఆపడానికి ఎవరి వల్ల అవ్వట్లేదండి.
సుమారు ఎన్నిసార్లు పట్టుకుని ఉంటారు?
మేము గత 5 సంవత్సరాల నుంచి కూడా పట్టుకున్నాము, 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కొన్ని కేసులు అయితే అవుతున్నాయండి, కొన్ని అవ్వట్లేదు. వాళ్ళు లొసుగులు తీసుకొని ఆ లొసుగుల నుంచి తప్పించుకుంటున్నారు. పునరావృతం అవుతుంది. ఒకే వెహికల్ 2-3 సార్లు కూడా పట్టుకోవడం జరిగిందండి. ఈ రోజు పట్టుకున్న వెహికల్ మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా అదే వెహికల్ పట్టుకోవడం జరుగుతుంది.
మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
మా డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏంటంటే దీన్ని లొసుగులు లేకుండా ఫర్దర్గా చట్టాలు తేవాలి, దాని క్రైమ్ రేట్ కూడా తగ్గించాలని మేము. అంటే చట్టాల్లో కూడా కొన్ని లొసుగులు ఉన్నాయి, ఆ లొసుగులు తప్పించుకొని వాళ్ళు బయటకు వస్తున్నారండి పెట్టుకొని.
కొత్త చట్టం చేయాలా?
కొత్త చట్టాలు మార్చాలండి. కిరణ్ ప్రసాద్ అండి,
కిరణ్ ప్రసాద్.
కిరణ్ ప్రసాద్, జంతు సంరక్షణ దానికి జిల్లా సెక్రటరీని.